నా గారాల తమ్ముడికి ఏదైనా జరిగితే నేను తట్టుకోలేను, నన్ను నేను ఎప్పటికీ కూడా క్షమించుకోలేను. తల్లికి మించిన ప్రేమని నాకు మా పిన్ని నాకు పంచిపెట్టింది అంటూ పవన్ కళ్యాణ్ పైన అలాగే తన మూడవ భార్య పైన ఎమోషనల్ అవుతూ Akiranandan అయితే మొదటిసారిగా అభిమానుల ముందుకు వచ్చి అయితే కన్నీళ్ళు పెట్టుకుంటూ రావడం జరిగింది అకిరా. ఇంకా మెగా కుటుంబం నుండి వేరు అయినప్పటికీ Akiranandan మాత్రం ఎప్పుడూ కూడా మెగా కుటుంబంతోనే కలిసి ఉంటాడు. ఎప్పటికప్పుడు పవన్ కళ్యాణ్తో కలిసి ఫొటోస్ అలానే ఎన్నో కాంట్రవర్సీలో నిలుస్తూ కనిపిస్తూ ఉంటాడు అకిరా. ఇంకా పవన్ కళ్యాణ్ రేణుదేశాయ్ విడాకులు అయినప్పటికీ అల్లా నజీనాతో మూడవ పెళ్లి చేసుకుని తనకంటూ ఒక కొత్త ఫ్యామిలీని క్రియేట్ చేసుకుంటూ ఉన్నాడు. కానీ ఎప్పుడు కూడా Akiranandan విడిచిపెట్టిందే లేదని చెప్పాలి. అలా అకిరానందతో కలిసి పవన్ కళ్యాణ్ ఉన్నప్పటికీ కూడా ఏ రోజు లెజినా అయితే వాళ్ళతో కలిసి ఉండొద్దు, వాళ్ళ నుండి దూరంగా ఉంటూ ప్రశ్నించలేదంట. ఈ విషయాన్ని ఎన్నోసార్లు వెలుగులోకి వచ్చాయి. అయితే ఈరోజు గారాల కొడుకు అయిన పవన్ కళ్యాణ్ ముద్దుల కొడుకు అయితే మార్క్ శంకర్ పరిస్థితి దారుణంగా ఉంది. హాస్పిటల్ బెడ్ పైన లేవలేని స్థితిలో ఉన్నాడు. తను చదువుకుంటున్న సింగపూర్ స్కూల్లో అగ్ని ప్రమాదం జరగడంతో తను బలవుతూ వచ్చేశాడు. ఇప్పటికీ కూడా తనతో పాటు ప్రమాదానికి గురైన పిల్లలు చాలామంది మృతి చెందుతూ రావడంతో తనపైన బెంగ పెట్టుకుంటూ కనిపిస్తున్నారు మెగా కుటుంబ సభ్యులు. అలా ఈ భాగంగానే మెగా కుటుంబ సభ్యులు అంతా సింగపూర్ చేరుకుంటూ రావడం జరిగింది. తన ఆరోగ్య పరిస్థితి మెరుగుపడాలని కోరుకుంటున్నారు కుటుంబ సభ్యులు అంతా. అయితే తన కుటుంబంలో ఒకరైన Akiranandan సైతం తమ్ముడు మార్క్ శంకర్పై ఎమోషనల్ అవుతూ కన్నీళ్ళు పెట్టుకుంటున్నాడు. నా గారాల తమ్ముడికి ఏదైనా జరిగితే నేను తట్టుకోలేను, నన్ను నేను క్షమించుకోలేను, నా తమ్ముడు త్వరగా కోలుకోవాలని ఆ దేవుని కోరుకుంటున్నాను అంటూ తమ్ముడి పైన అయితే ఇంకా Akiranandan చాలా ఎమోషనల్ అవుతూ కన్నీళ్ళు పెట్టుకుంటున్నాడు.